మదిలో పుట్టిన ఆలోచన ప్రతి ఇంటికి ప్రభుత్వ పాలన అందజేయాలని వాలంటీర్ వ్యవస్థను పెట్టడం జరిగింది. వీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, వాళ్ళకే ఈ గౌరవ వేతనం ఇచ్చారని ఆరోపణలు చేస్తూ ప్రతిపక్షం, అప్పటి ప్రతిపక్షం తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎన్నో అభాండాలు వేసి, కానీ ఎలక్షన్ హామీలుగా 5,000 గౌరవ వేతనం 10,000 చేస్తాము, ఉద్యోగం పర్మనెంట్ చేస్తామని హామీలు గుప్పించి గెలిచిన తర్వాత అసలు మీకు గుర్తింపే లేదు, ప్రభుత్వంకి మీకు సంబంధం లేదని నిర్దాక్షిణంగా 2,70,000 మందిని రోడ్డు మీద పడేయటం జరిగింది. మొన్నటికి మొన్న విజయవాడ వరదల్లో ప్రతి ఒక్కరూ ఈ వాలంటీర్ని తలుచుకున్నారు. ఎక్కడ, ఏ ఊర్లో, ఏ మండలంలో, ఏ జిల్లాలో కష్టం వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో ఈ వాలంటీర్ల గురించే తలుచుకుంటున్నారు. మేము ఒప్పుకుంటున్నాం, ప్రజలకు మంచి చేసిన వీళ్ళు మా కార్యకర్తలే అని వాళ్లే ముందరకు వస్తే గ్రాస్ రూట్ లెవెల్ వర్కర్గా, కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని హక్కును చేర్చుకుందాము, దగ్గర తీసుకుందాము, ప్రజలకు మంచి చేయడానికి వారికి ఏ పదవి ఇచ్చినా, ఏ శాఖ అయినా కూడా ముందర మనం దగ్గర తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గుర్తించి గ్రాస్ రూట్ లెవెల్లో మొదటి మెట్టుగా జగనన్న పర్సనల్ సైన్యంగా వీళ్ళని తీర్చిదిద్దడానికి, తీసుకోవడానికి ఆరంభం వెంకటగిరిలో పట్టడం జరిగింది. ఈ వారం రోజులుగా ఆ ప్రక్రియలో ఉన్నాం. దానికి ఇన్ఛార్జ్గా నాగార్జున యాదవ్ గారిని పెట్టారు. ఇదివరకు చైర్మన్గా ఉన్నాడు. నాడు నేడు కార్యక్రమాల ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి.
దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధమైన పోలీసులకు ఇన్ఫామ్ చేయాలా, కలెక్టర్కి ఇన్ఫామ్ చేయాలా? ఇది మరీ ఘోరం. లోడ్ అయిన బండి రోడ్లో స్టక్ అయింది కల్వర్ట్ దగ్గర, పేపర్లో కూడా వచ్చింది. పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు రోడ్డుకి అడ్డంగా బండి ఆగిపోయింది కాబట్టి నడిచిపోవాల్సి వచ్చింది. దీనిలో జోక్ ఏంటంటే ఈ బండిని కూడా సీజ్ చేయాల. ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ తీసుకొని వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అంటే అసలు ప్రభుత్వం అనేది ఉందా, పాలన అనేది సాగుతుందా? రాజుపాలెం ఇసుక రీచ్, ఇవన్నీ ఇప్పుడు దాకా చూపించిన తెలుగు రాయపురం 4 గంటల 24 26 నిమిషాలు. మీకు ఇంతకు ముందర కూడా టైం చెప్పినా గుర్తుందో లేదో, ఆ రోజు కూడా టైం చెప్పిన వాయిదా కోసం అప్పుడు మా ఎమ్మెల్యే గారు పోయి ఉండారు కలెక్టర్ దగ్గరికి, చూడండి టైం అని చెప్పాను. 4 గంటల 26 నిమిషాలు నిన్న 2వ తేదీ రాజుపాలెం ఇసుక రీచ్. ఇవి ఎందుకు చూపిస్తున్నాము? ప్రతిసారి మేము ఇక్కడ కూర్చొని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఫోటోలు తీసి పెట్టడమే కాదు, మీరు ఎవరైనా కూడా వెళ్ళొచ్చు. భయపడటంలా, భయపడే దినాలు పోయినాయి. అర్ధరాత్రి కాదు, పగలపూటే చేసుకుంటున్నారు. మరి అధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు రీచ్ అనేది లేదు. ఏమని చెప్పాలి ఈ ఇసుక దోపిడీకి? దీనికి పేర్లు మళ్ళీ ఇసుక మాఫియా, అరాచకం పరాకాష్ఠకు చేరింది. అంటే 14-19లో తెలుగుదేశం పెట్టిన బకాయిలు తీర్చడానికి 16 నెలలు పట్టింది అన్నాడు. నేను ఆన్ రికార్డ్ చెప్తుండా. 19 జూన్లో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మార్చ్ 30వ తేదీ 2020 4,300 కోట్లు పాత బకాయిలు కొత్తది కలిపి 4,300 రూపాయలు ఫీ రీయింబర్స్మెంట్ కింద రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం కూడా 2,100 కోట్లు, 2,100 క్రోర్స్ బకాయిలు పెట్టింది. అంటే అది నిరంతర ప్రక్రియ, పాస్ ఆన్ అవుతూ ఉంటుంది. అదెవరు తప్పట్ల, తెలుగుదేశం పెట్టింది కాబట్టి మేము కట్టమని జగన్మోహన్ రెడ్డి గారు అనలా. 2100తో పాటు 2200, 4300 క్రోర్స్ మార్చి 30, 2020 కల్లా ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? పాత బకాయిలు 2800 కోట్లు ఉన్నాయన్నారు. అసెంబ్లీలో 3400 కోట్లు ఉన్నాయంటారు. వాళ్ళ పత్రికలో అది 3800 కోట్లు ఉన్నాయి. ఎంతైనా కానివ్వండి, దానిలో చిన్న ఫిగరే తీసుకుందాం, 2800 కోట్లు. 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం 2100 కోట్లు బకాయి పెడితే, ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు పాత బకాయి 2800 కోట్లు ఉంది. అంటే ఇప్పుడు ఫుల్ రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారు, అప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు. న్యాచురల్ నెంబర్ పెరుగుతుంది. 11 నెలలు అయింది. ఈ పాత బకాయిల్లో ఒక రూపాయి ఇచ్చారా? లేదు, ఒక రూపాయి కూడా ఇవ్వాల. రన్నింగ్ కోర్సులో ఒక సంవత్సరం అయిపోవచ్చింది. ఇప్పుడు మనం మే 3వ తేదీ, ఈ నెలాఖరికి ఈ సంవత్సరం అయిపోతుంది. ఈ సంవత్సరం ఇవ్వాల్సింది ప్రభుత్వం ఎంత ఇచ్చింది? సంక్రాంతి ముందర స్వయాన సీఎం గారే అనౌన్స్ చేశారు, మొదటి క్వార్టర్ ఇస్తున్నాము సంక్రాంతి కానుకగా. ఇదేంటండి సంక్రాంతి కానుక? పిల్లలకు చదువు చెప్పించి గవర్నమెంట్ మాకు రీయింబర్స్మెంట్ ఇస్తాను అని చెప్పినప్పుడు అది మాకు సంక్రాంతి కానుక ఎట్ట అవుద్ది? మేము గమనం ఉండాలా? లేదంటే ఏదో రేట్ చేస్తాము ఈ తనకి ఆ తనకి. నాకు కూడా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మీరు కూడా చూడండి ఏ తనిఖీలు అవుతాయో. పద్ధతిగా ఉన్నప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా ఫిబ్రవరి 13వ తేదీకి ఆ ఫస్ట్ క్వార్టర్ డబ్బులు ఇవ్వటం జరిగింది. అంటే నెల రోజులు పట్టింది. ఒక రోజులో 2 రోజుల్లో కాదు, నెల రోజులు పట్టింది మొదటి క్వార్టర్ డబ్బులు రిలీజ్ చేయడానికి. అంటే ఒక 800 కోట్లు. రెండో క్వార్టర్ ఎప్పుడు మొదలైంది? 25 మార్చిన మొదలైంది. ఇస్తున్నాం అని చెప్పేసి 25వ తేదీ మార్చి 25న రెండో క్వార్టర్, దానిలో సగం వచ్చింది. ఈరోజు మే 3, మిగతా సగం ఇంకా రాలా.
ఇది ప్రభుత్వ పనితీరు. మా మంత్రి గారు మంచి పొజిషన్లో ఉండారు, ముఖ్యమంత్రి గారి కొడుకుగా ఉండారు, అన్ని శాఖల మీద సమీక్షలు కానీ ఎక్కడికైనా ముందరకు పోతున్నారు. నిన్న ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా మరి ఎడ్యుకేషన్ మంత్రి పైన ఎందుకు కూర్చున్నాడో నాకైతే అర్థం కాలేదు. అది వాళ్ళ పార్టీ వ్యవహారం, లేకపోతే కూటమి మిత్రులు ఇబ్బంది పెట్టినంత వరకు కూర్చోవచ్చేమో. గాడిలో పెట్టండి, పాలన గాడిలో పెట్టండి. ఏమన్నా అడిగితే బెదిరింపులు. మంచి చేసినప్పుడు తప్పకుండా హర్షిస్తాం, తెలియజేస్తాం, చెప్తాం ధైర్యంగా. అలాగే తప్పులు చేస్తున్నప్పుడు కూడా ఎత్తి చూపించాల్సిన బాధ్యత మా మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, అప్పులు చేశారంటే ప్రతి పైసా ప్రతి రూపాయి లెక్కబెట్టి ఇదిగో ఈ పథకం కింద వీడికి ఇంత ఇచ్చాము అని చెప్పిన రోజు చెప్పిన టైంకి వెంటనే అందజేశారు. అప్పుడు అప్పుల కన్నా ఇప్పుడు అప్పు ఇంకా ఎక్కువ చేశారు, కానీ పథకాలు లేవన్నారు. మరి ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బులు? అమరావతికి ఎయిడ్ అన్నారు, పార్లమెంట్లో పెద్దగా వాదించారు. ఇప్పుడు చెప్పమానండి, అది ఎయిడా అది అప్ప? అప్పే. ఒక అమరావతిని ఒకటి డెవలప్ చేస్తామంటారు, అది కూడా తెలుసు, అది చాలా పెద్ద స్కామే. నిన్న వచ్చి ప్రారంభోత్సవం అన్నారు, 48,000 కోట్లు అమరావతికి, 10% మొబిలైజేషన్ ఫండ్ అంటే ముందరే 10% 4,800 కోట్లు ఇస్తారు, మళ్ళా ప్రభుత్వ పెద్దలకి అందజేయాల. తెలియంది ఎవరికి ఇది? ప్రజలంతా చూస్తూ ఉండరు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో చూస్తున్నారు. తగిన గుణపాఠం తప్పకుండా చెప్తారు, తొందరలోనే ఆ రోజు ఉందని తెలియజేస్తూ విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్న సబ్మిషన్ సార్.
అడగండి ఏదైనా ప్రశ్నలు ఉంటే.
గత వారం రోజుల నుంచి సైదాపురం మండలంలోని 3 మైన్లు, జీవినాయక్ కావచ్చు, లేదంటే జయలక్ష్మి కావచ్చు, లేదంటే శ్రీనివాస్ పద్మావతి, లీజు గడువులు ముగిసినా కూడా బ్లాస్టింగ్ చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఒక అలజడిలాగా ఉంది. నిన్నే వేరే వాళ్ళు డ్రోన్లు ఎగరేస్తారని చెప్పి ముగ్గురిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు లేకుండా కూర్చోబెట్టి సాయంకాలం దాకా వేయించారు. ఈరోజు కొత్త కేసు కట్టారని తెలుస్తుంది. ఈ విషయాన్ని మీ దృష్టికి వచ్చాయా? వస్తే దాని మీద మీ వివరణ ఏంటి?
అంటే మీరు ఈ మూడు పేర్లు ఎందుకు తీస్తున్నారు?
ఈ మూడు
మండలంలో ఉన్న క్వారీలు అన్నింటిలోనూ ఇల్లీగల్గా జరుగుతుంది.
కంపెనీ ఫార్మ్ అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత ఎక్స్పోర్ట్ చేశారు? అలా.
ఎన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.